ఒకప్పుడు ఫ్లైట్ జర్నీ చేయాలంటే మనం ఎంతో గొప్ప గొప్ప వాళ్ళై ఉండాలి, డబ్బున్న వాళ్ళై ఉండాలి, లేదంటే ఎంతో పుణ్యం చేస్తే గానీ ఫ్లైట్లో ట్రావెల్ చేయలేమని కామన్ పీపుల్స్ మైండ్ సెట్లో ఈ విధంగా ఉండేది. కానీ కొన్ని రోజుల తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే ట్రైన్లో ఎయిట్ టు ట్వెల్వ్ అవర్స్, బస్సులో అయితే మోర్ దెన్ ట్వెల్వ్ అవర్స్. ఈ విధంగా జర్నీ ఎందుకు చేయాలి, ఇంకో థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా పెడితే హ్యాపీగా విత్ ఇన్ టూ అవర్స్లోనే వెళ్ళిపోవచ్చు కదా, అండ్ ఆ టైంలో మనం ఇంకా ఏదైనా పనులు చేసుకోవచ్చు కదా అని ప్రజల మైండ్ సెట్ లో ఈ విధంగా వచ్చింది. ఇన్ఫాక్ట్ ఈ రీజన్ కి ఆ రోజుల్లో ఫ్లైట్ టికెట్ ప్రైసెస్ కూడా ఆ విధంగానే ఉండేవి అనుకోండి. కానీ దీని గురించి ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే రీసెంట్ గా ఇండిగో ఫ్లైట్ కి సంబంధించి మన ఇండియాలో అయితే న్యూస్ అనేది నెంబర్ వన్ ట్రెండింగ్ లో ఉంది. అసలు ఏం జరిగింది అన్నది ఈ వీడియోలో మనం సింపుల్ గా మనం డిస్కస్ చేసుకుందాం. టాపిక్ లోకి వెళ్లే ముందు ఒక బస్సు ఉంది. ఒక బస్సులో ట్వంటీ మెంబర్స్ పాసింజర్స్ ఉన్నారు. ఆ పాసింజర్స్ వాళ్ళ డెస్టినేషన్ కి సేఫ్ గా రీచ్ అవ్వాలంటే మెయిన్ పాత్ర ఎవరిది ఉంటుంది? ఆ బస్ తాలూకు డ్రైవర్ది. ఆ బస్ తాలూకు డ్రైవర్ సేఫ్ గా తీసుకెళ్తే వాళ్ళ తాలూకు డెస్టినేషన్ కన్నది వాళ్ళు సేఫ్ గా రీచ్ అవ్వగలరు. అదే విధంగా ఫ్లైట్ లో అయితే పైలట్ది, అంతే కదా. సో రీసెంట్ గా గవర్నమెంట్ సైడ్ నుంచి ఎవరైతే పైలట్స్ ఉంటారు కదా వాళ్ళ రెస్ట్ టైం ని పెంచాలని ఒక కొత్త రూల్ అయితే వచ్చింది. సో ఈ రూల్ ప్రకారంగా ఫ్లైట్స్ ని షెడ్యూల్ చేయడానికి ఇండిగో వాళ్ళకి కొన్ని ఇష్యూస్ అయితే రావడం జరిగింది. దీని కారణంగా కొన్ని రోజుల నుంచి వాళ్ళ ఫ్లైట్స్ క్యాన్సిల్ అవడం, డిలే అవడం ఈ విధంగా అయ్యాయి. సో దీని వల్ల main main cities like Hyderabad, Mumbai, Delhi ఇలాంటి ఎయిర్పోర్ట్స్ లో ప్యాసింజర్స్ అయితే గంటలు గంటలు వెయిట్ చేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఇదే కారణం వల్ల ఏదైతే నెక్స్ట్ ఫ్లైట్ ఉంటది కదా టైం కి, అది కూడా ఆ విధంగానే డిలే అయ్యి చాలా ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ అవుతున్నాయి ఎయిర్పోర్ట్స్ లో. సో ఇది ఎందుకు ట్రెండింగ్ లోకి వచ్చిందంటే డిసెంబర్ ఫోర్త్ న ఒక్క రోజే వన్ సెవెంటీ ఫైవ్ ప్లస్ కి పైగా ఫ్లైట్స్ అయితే క్యాన్సిల్ అవడం జరిగింది. దీని వల్ల చాలా మంది పాసింజర్స్ ఇంకా ఇబ్బందులు పడ్డారు. సో ఈ మ్యాటర్ పై మన గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ కంప్లీట్ ఇష్యూ పై ఇండిగో సైడ్ నుంచి ఎలా రెస్పాండ్ వచ్చింది? ప్రాబ్లం జరిగినందుకు మేము కూడా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాము, దీన్ని వన్ టు టూ డేస్ లో షెడ్యూల్ అనేది ఇంప్రూవ్మెంట్ చేయడానికి ట్రై చేస్తున్నాము అన్నట్టుగా రెస్పాండ్ అయితే అయ్యారు. సో మీరేమంటున్నారు? పైలట్ కి సంబంధించి ఇలా ఎక్కువ రెస్ట్ ఉండాలి అన్న రూల్ గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చింది కదా, విషయంపై మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా మీ ఒపీనియన్ ని comment చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you. Thanks for watching. Jai Hind.